మళ్ళీ నేను ఒకటే ఇక్కడ మాట్లాడుతున్నా, ఈరోజు అన్నా క్యాంటీన్కి మీరు ముందుకు రండి. ఇదొక స్ఫూర్తిగా తీసుకోండి. చాలా మంది వస్తున్నారు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇస్తున్నారు. వారందరిని అభినందిస్తున్నా. దీనికి అన్నా క్యాంటీన్స్ కి అకౌంట్ నెంబర్ మూడు ఏడు ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి ఆరు ఐదు సున్నా తొమ్మిది ఏడు ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేశాం. I F S C code S B I N double zero two zero five four one ఈ నెంబర్ ఉంది. ఇది కూడా నేను ఎక్కడెక్కడ పేపర్లో ఇస్తా ఉంటాం, గవర్నమెంట్ వెబ్సైట్లో పెడతాం. ఎవరన్నా పే చేయాలంటే డైరెక్ట్ కూడా వెబ్సైట్ ఉంది, Anna canteen trust dot A P dot gov dot in. ఇది కూడా మీరు పెడితే ఎక్కడికక్కడ పంపించే పరిస్థితి వస్తుంది. మనందరం కలుద్దాం, సమిష్టిగా ఆలోచిద్దాం, సమిష్టిగా పనిచేద్దాం. మన పక్క మనం బ్రతకడమే కాకుండా మన పక్క నుండే పేదవాడిని కూడా పైకి తీసుకొచ్చే ఆలోచన చేద్దాం. ఈ రాష్ట్రంలో మళ్లీ ఈరోజు మీకు అందరికీ హామీ ఇస్తున్నా, ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎల్లా ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఇరవై నాలుగు ఇంటూ ఏడు అందుబాటులో ఉంటాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నేను చెప్పింది కూడా మీరు ఫాలో అయితే చాలా ఈజీగా ఉంటుందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ.
తమ్మిశెట్టి నాగమణి అండి. మా వారు చనిపోయారు. నాకు ఇద్దరు పిల్లలు. నేను ఇళ్ళకి వెళ్ళి గిల్టు నాగలు అమ్ముతా ఉంటాను.
ఏ ఏమమ్ముతావమ్మా?
గిల్టు నాగలండి, చెవులు ఇవి
చెవులు ఇవన్నీ.
అను గాజులు అలాంటివి దండలు అవన్నీ అమ్ముతాను. నాకు వచ్చే ఆదాయం రోజుకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వస్తాయి. కానీ ఈ అన్నం క్యాంటీన్ లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్ళి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే రెండు వందలు నూట యాభై రూపాయలు పెట్టి తినలేక చాలా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు పస్తులున్న రోజులు ఉన్నాయండి. ఈ అన్నం క్యాంటీన్ పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని, ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి.
ఇప్పుడు ఎన్ని గ్రామాలకు వెళ్తావమ్మా నువ్వు?
చిన్న చిన్న పల్లెటూర్లు వెళ్తాను సార్,
దేంట్లో వెళ్తావమ్మా?
ఆటోలో వెళ్తాను సార్. అంటే అవును సార్,
ఆటో ఛార్జ్ నువ్వు పే చేసుకొని వెళ్తావా? అంటే ఎప్పుడు ఆటో దొరికితే ఆటోలో వెళ్తావు.
ఆటోలు దొరుకుతాయి సార్ పల్లెటూర్లు చిన్న చిన్న
ఇప్పుడు నీకు ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం మోసేది?
ఉంటుంది సార్. ఒక
ఎన్ని కేజీలు రఫ్గా?
ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు ఉంటుందండి.
నీకు నువ్వు మఫెడ్ ఇస్తే నేర్చుకుంటావా?
అంటే సార్
స్కూటర్, చిన్న స్కూటర్ ఉంది కదా, నేర్చుకొని నువ్వు పోయి అమ్ముతావా?
నేర్చుకుంటానండి, అమ్ముకుంటానండి.
అది పనిచేస్తుందా?
పనిచేస్తుందండి. తగిలించుకుంటే బాక్సులు అటు అటు తగిలి సంచులు తగిలించుకొని చేత పట్టుకొని వెళ్తానండి ఇప్పుడు దాకా.
తగిలించుకొని వెళ్తావు. ఈ అమ్మాయికి అదే అందుకనే బాస్కెట్స్ కూడా ఉంటాయి పక్కన, అందులో పెట్టుకొని వెళ్ళొచ్చు.
బాక్సులు అలాగే.
ఈ అమ్మాయికి స్కూటర్ కొనియండి. అదే మరి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిద్దాం. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటుంది, పెట్రోల్ బంక్ కూడా పోయే పని లేకుండా కొనుక్కుంటుంది. అది వర్కౌట్ చేయండి. ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసి నాకు చెప్పాలి. okay అమ్మా, కూర్చో.
Thank you sir, thank you.